అనిపించింది మీకు?
అంటే సైజులు బట్టి ఒక చోట క్రెయిన్ అవైలబిలిటీ ఉంటుంది, అంటే అవన్నీ అక్కడి నుంచే వేస్తారు.
హ్మ్.
మంచి సెక్యూరిటీ కూడా చాలా బాగుంది. అంటే వెళ్ళొచ్చు, ధైర్యంగా వెళ్ళొచ్చు. పిల్లలు ఉన్నారు, పిల్లలు కనిపిస్తున్నారు, ఆడవారు కనిపిస్తున్నారు. అంటే ఇంకా ట్రాఫిక్ పెరుగుతుందని అంటున్నారు కదా.
అవును. ఫైవ్ అయితే అసలు మనకి చూద్దామన్న ఆ రోడ్డు ఖాళీ కూడా కనిపించదు.
సో బాగుంది. అంటే ఇది ఎక్స్పెక్టెడ్, ఇది తెలిసిందే.
హ్మ్.
కాకపోతే ఇలా చూడటం, ఎంతసేపు చూడటం చాలా బాగుంది.
రైట్ అండి. ఆహ్, 'నువ్వు నాకు నచ్చావు' సినిమా డెబ్బై ఆరు సార్లు చూసా, అంతకు మించి చూసుంటానని అన్నారు.
చూసామండి.
ఏ తేదీన రిలీజ్ అయిందో గుర్తుందా మీకు?
September sixth
September sixth
two thousand one one
two thousand one. Okay. Right. Correct answer చెప్పారు. ఇక మీ బ్రోచే వారెవరురా మూవీ సినిమాకి వెళితే అందులోంచి ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి.
వచ్చే
ఏదో ఒకటి. ఓ పోనీ ట్యాగ్ లైన్.
చలనమే చిత్రము, చిత్రమే చలనము, చిత్రము చిత్రమే చలనం.
చలనమే చిత్రం, చిత్రమే చలనం. ఓకే. ఇప్పటి వరకు మీరు చేసిన మూవీస్ అన్నీ ఒకవైపు ఉంటే ఈ స్వాగే ఇంకొక వైపు ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చా?
Hundred percent hundred percent.
Okay. ఎలా ఫీల్ అవుతారు చూసిన వాళ్ళు, శ్రీ విష్ణుని అభిమానించే వాళ్ళు, మీ ఫ్యాన్స్?
ఈ సినిమా ఎవరు చూసినా అభిమానించే విషయానికి వస్తే, ఎవరు చూసినా ఈ సినిమా సినిమా పూర్తయిన తర్వాత నన్ను అభిమానించక వాళ్ళు కూడా, అభిమానించని వాళ్ళు కూడా ఈ సినిమా చూసాక నన్ను అభిమా అభిమానించడం స్టార్ట్ చేస్తారు. ఫ్యూచర్లో మనకి తగిలే ఒక గౌరవం, నా నాకు ఏదైతే రెస్పెక్ట్ ఉంటుందో అది ఒక టెన్ టైమ్స్ పెరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను.
ఓకే. మీ కెరియర్కి ఎలాంటి టర్నింగ్ పాయింట్ కావచ్చు ఈ మూవీ?
టర్నింగ్ పాయింట్ అండి ఇది, టర్నింగ్ పాయింట్.
ఖచ్చితంగా టర్నింగ్ పాయింట్.
అంటే ఒక నేను ఎన్ని రోజులు ఉండగలిగితే అన్ని రోజులు నాకు కథలు రాసుకునే రాసుకోగలిగే స్కోప్ ఇచ్చేసినంత చేసేసా ఈ సినిమాలో, అంటే ఏజ్డ్ క్యారెక్టర్స్ కూడా. సో ఈ సినిమా బట్టి, ఈ సినిమాలో చూసి నేను చేసిన పర్ఫార్మెన్స్ బట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరూ ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ బ్యాచ్ వస్తారు. ఇంకా ఐదేళ్ళ తర్వాత పదేళ్ళ తర్వాత వస్తారు కదా. ఇప్పుడు టెన్ టెన్ ఏజ్లో ఉన్న వాళ్ళు, ఫిఫ్టీన్ ఏజ్లో, ట్వంటీ, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి వాళ్ళందరూ వస్తారు కరెక్ట్ ఏజ్కి. వాళ్ళందరికీ కూడా రాసుకునేటప్పుడు వాళ్ళ మధ్యలో మెదలాలి ఒక పాత్ర కోసం అన్నట్టు అంత ఇంపాక్ట్ ఇచ్చే పాత్రలు చేశాను. దీంట్లో ఒక రెండు మూడు ఉన్న ఇంటెన్స్వి, సో అలా గుర్తుండిపోతాయి. సో ఎన్ని రోజులు కావాలితే అన్ని రోజులు నేను వర్క్ చేసుకుని సదుపాయం కల్పించుకున్నాను ఈ కథతో అని గట్టిగా నమ్ముతున్నాను.
ఓకే. సో మీ మూవీలో ఒక డైలాగ్, మనకంటూ ఏం గోల్స్ లేవేంట్రా అని ఒక డైలాగ్ ఉంటుంది కదా, మీ గోల్ ఏంటి?
బ్రోచే అది యాక్చువల్లీ మాకు గోల్స్ ఏమి లేవండి. మేము మా కాన్వర్జేషన్ నుంచి రాసింది వివేక్ ఆ డైలాగు.
సో పెద్ద గోల్స్ అవి ఏముండవు. అంటే పెద్ద గోల్ అంటే ఇవాళ ఈ రోజు పెద్ద గోల్ ఏంటంటే ఇక్కడికి రావటం, ఇంటర్వ్యూ చాలా అంతే అంతే.
అంటే ఏ రోజుకి ఆ రోజే, రేపటి గురించి అసలు ఆలోచించరు.
రేపటి గురించి అసలు రేపటి గురించి నిన్నటి గురించి ఎప్పుడు ఆలోచించను. నాతో తిరిగే వాళ్ళతో నా ఫ్రెండ్స్ అందరికీ కూడా అలాగే తయారు చేసేస్తాను. ప్రజెంట్ మూమెంట్ అంతే.
ఓకే. సో ఈ మూవీ మీకు ఖచ్చితంగా టర్నింగ్ పాయింట్ అవుతుంది అని అంటున్నారు. ప్రేక్షకులు కూడా ముసలి వాళ్ళ దగ్గర నుంచి యూత్ దగ్గర నుంచి చిల్డ్రన్ వరకు ఎంజాయ్ చేస్తారు మూవీని. టోటల్గా స్టోరీ లైన్ విన్నప్పుడు మీకు కొంచెం ఏదైనా ఫియర్ అనిపించిందా? ఇన్ని వేరియేషన్స్ నా పాత్రలో చూపించగలనా నేను, ఇన్ని క్యారెక్టర్స్ అంటే తెలుగులో ఇలాంటి సినిమా ఇప్పటి వరకు రాలేదు.
లేదు లేదు అంటే రాలేదు,
ఓటీటీలో ఎన్ని సినిమాలు వచ్చినా కూడా చాలా డిఫరెంట్గా ఉంది వాటన్నింటికంటే భిన్నంగా.
రాలేదు. సో చేయగలుగుతాననేది నమ్మకం అండి, హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతాననేది. అంటే నేను అది బిలీవ్ చేస్తానే దిగుతా, లేకపోతే ఇది చేయలేను. ముందు చేయగలుగుతావా చేయవా అనే దానికంట ఇలాంటి కథని సినిమా కింద తీయొచ్చా అనే ఆశ్చర్యం అయితే వేసింది నాకు. షాక్ అయ్యి, అంటే అంటే ఇది సినిమా కింద ఎలా పాసిబుల్ అనేది డౌట్ నాకు.
స్క్రీన్ ప్లే ఏమాత్రం తేడా కొట్టినా సినిమా ఇదైపోతుంది.
అవును. సో సో ఇలాంటి సినిమాకి స్క్రీన్ ప్లేలో మళ్ళీ ఎక్కువ పెట్టేసి మనం కంగారు పెట్టేయటం వేస్ట్, నాకు తెలుసు. సో దీన్ని ఎంత అవైలబుల్గా పెడితే ఆడియన్స్కి అంత సేఫ్. ఎందుకంటే కథ పెద్దది మనకి, దీంట్లో మనం స్క్రీన్ ప్లేలో ఏం గిమ్మిక్లు ఏం చేయకుండా స్ట్రైట్గా అందరికీ అర్థమయ్యేలాగా, అందరికీ చదువుకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి, చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, ముసలి వాళ్ళకి అందరికీ అర్థమయ్యేలాగే పెడదాం అని ఇంటెన్షన్తో తీసుకున్న మా కథేనండి
స్టోరీ. అండ్ టీజర్లో స్పేస్లో ఉంటాడు కదా ఆ క్యారెక్టర్ సింగా.
ఆడు సింగా
అంటే ఇంకా కొడుకు గురించి వెతుక్కుంటూ భూమిని మొత్తం కలిగి తిరిగేసి ఇంకా ఆకాశంలో కూడా వెతికేస్తాడని దాని ఉద్దేశమా?
అంటే మగాడి మైండ్ సెట్ మీద అది, అందరినీ కాదు. కొడుకు అనేది ఎందుకుంటుందో తెలీదు, చాలామందికి ఉంటుంది అది. సో ఈ జనరేషన్లో అలాంటి వాళ్ళందరినీ రిప్రజెంట్ చేసే క్యారెక్టర్ అది. That influencer. Influencer అంటే ఈ రోజుల్లో ఉంటారు కదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, అది వాడి క్యారెక్టర్.
Social media. ఓకే.
సో వాడు కూడా ఆ పాత్రలో వాడి జాబ్ అది కాబట్టి చాలా చాలా వింత వింత వేషాలు వేసుకుని తిరుగుతూ ఉంటాడు ఆ రీల్స్ అవి చేసుకోవడానికి. సో అవి కూడా కలుపుకుని చాలా చాలా వెరైటీ గెటప్స్ చేసాం ఆ క్యారెక్టర్కి.
చివరికి కొడుకు దొరుకుతాడా లేక మళ్ళీ కొడుకు కోసం సీక్వెల్ చూడాల్సి ఉంటుందా?
లేదు,
నేను అనుకున్నా అంటే లాస్ట్లో అలా వదిలేస్తారు, నెక్స్ట్ పార్ట్లో చూడండి అని.
కొడుకు దొరుకుతాడా అంటే కొడుకు దొరకాలి, కంపల్సరీ దొరకాలి. దొరుకుతాడా లేదా అనే దాని మీద మంచి క్లోజర్ అది.
అనేది సినిమాలో చూడాలి.
మీరు కరెక్ట్ పాయింటే అడిగారు అది. బట్ ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది, దొరుకుతాడా దొరకడా, కొడుకు దొరుకుతాడా కూతురు దొరుకుతుందా, కొడుకు దొరుకుతాడా కూతురు దొరుకుతాడు, ఎవరు ముందొచ్చి ఆ ఆస్తి అంతా అదే వారసురాలు ఎవరు అవుతారు, వారసుడు ఎవరు అవుతారు అనే టెన్షన్ ఉంటుంది. లాస్ట్కి ఎవరు వస్తారు, ఎవరు తీసుకుంటారు ఆ వంశం యొక్క ఖజానా అంతా.
ఓకే. సో ఇందులో నిధిని వెతకడం కూడా ఉంటుంది ఒక పార్ట్, ఖజానా.
నిధిని వెతకడం కాదు, ఆ ఖజానా కోసమే. అంటే ఏమంటారు దాన్ని, ఆస్తి ఎవరికి పిల్లలకి. ఇప్పుడు ఏమంటారు ఆస్తి అనేది మన మన మనం మనం సంపాదించుకున్నంత వారసులకి ఇస్తాం కదా, కూతురికా కొడుక్కా, కూతురికి ఎంత కొడుక్కి ఎంత, ఎందుకు ఈ లెక్క, ఇటువంటివి కూడా ఉంటాయి.
హ్మ్. వారసులు. హ్మ్. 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 ఓకే. హ్మ్. సీక్వెల్ ఏమైనా ఉంటుందా మూవీకి?
సీక్వెల్ ఉండదండి. యాక్చువల్లీ ఇది మంచి ఎంటర్టైనింగ్ డ్రామా. సో యాక్షన్ లేకపోతే ఫ్యాంటసీ అలాంటి సబ్జెక్టులు అయితే మనం సీక్వెల్ వెళ్ళొచ్చు.
హ్మ్.
డ్రామాని ఎక్కువ రోజులు హోల్డ్ చేయలేము, ఒక టూ మంత్స్ కంటే ఎక్కువ పెట్టలేము ఆ ఇంట్రెస్ట్. యాక్షన్ సినిమాలు అయితే ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చిన తర్వాత అది వర్క్ అవుతాయి. సో మా ఇంటెన్షన్ ఏంటంటే డ్రామా కాబట్టి సీక్వెల్ రూపంలో వెళ్ళటం చాలా కష్టం. బట్ సినిమా బ్రహ్మాండంగా వర్క్ అయిన తర్వాత ఏ క్యారెక్టర్ స్టోరీ అయితే బాగా వర్క్ అవుతుందో దాన్ని ప్రీక్వెల్ కింద ఫుల్ ఫ్లెడ్జ్ స్టోరీ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు యయాతిది మీకు ఒక థర్టీ మినిట్స్ ఉందనుకోండి సినిమాలో, అది మీకు అందరికీ చాలా బాగా నచ్చి భలే ఉంది క్యారెక్టర్ భలే ఉంది, దానికి ఎక్కువ అప్లాజ్ వచ్చిందంటే ఆ యయాతి క్యారెక్టర్ని తీసుకుని two and half hours cinema ఈజీగా చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు ఆ క్యారెక్టర్ చుట్టూ.
హ్మ్. ఇంకొకటి చేయొచ్చు. హ్మ్. ఆ ఆ క్యారెక్టర్ చుట్టూ తిరిగే స్టోరీ.
యాక్చువల్లీ రాసిన బుక్లో ఏ టు జెడ్ మొత్తం ఉంది అది.
హ్మ్.
ఇది స్క్రిప్ట్ ఇది చేసుకునేసరికి నైన్ మంత్స్ టెన్ మంత్స్లో మొత్తం తయారు చేశాడు. దాంట్లో మనం ఈ సినిమాకి ఎంతెంత అనేది పార్ట్లు తీసుకున్నాం, దీన్ని బట్టి ఎంత ఎగ్జైట్ అవుతారో ఏ క్యారెక్టర్కి అవుతారో దాన్ని ఒక పార్ట్ కింద తీసుకుని చేయొచ్చు.
ఓకే.
అలా ఐదు పార్ట్లు చేసుకోవచ్చు.